పెన్ ఖచ్చితంగా ఉండాలా, ఫొటోస్ వాళ్ళ దగ్గరే ఉండాలా, మనీ మీ దగ్గర ఉండాలా.
ఈరోజు ఆర్జీయూకేటి ఆర్కే వ్యాలీ క్యాంపస్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అడ్మిషన్ పొందిన విద్యార్థులు రిపోర్ట్ చేయడం జరిగింది. ఉదయాన్నే ఇప్పటికీ మూడు వందల డెబ్బై మంది విద్యార్థులు రిపోర్ట్ చేశారు. వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అన్నీ కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేసి పంపిస్తాం. ఈ సందర్భంగా ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు నా ధన్యవాదాలు. వాళ్ళందరికీ నేను ఇక్కడ మా టీం తరపు నుండి స్వాగతం పలుకుతున్నాను. ఇక్కడ ఈ కోర్సు ఆరు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ కోర్స్. వాళ్ళు ఇక్కడ ఆరు సంవత్సరాల పాటు చదువుతారు. రెండు సంవత్సరాలు పియూసి, ఆ తర్వాత వాళ్లకు నచ్చిన విధంగా మార్కుల ప్రాతిపదికన ఇంజనీరింగ్ ప్రవేశాలు కల్పించి నాలుగు సంవత్సరాలు చదివించి డిగ్రీతో పాటు మంచి ఉపాధి ఏర్పాటు చేసి పంపించేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తల్లిదండ్రులు మీరు ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చేసి ఇక్కడ ఉన్న వసతులు చూసుకొని తర్వాత కూడా మీరు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ప్రాంగణాన్ని పరిశీలించి మీ కష్ట సుఖాలను మాకు తెలియజేస్తే మేము ఎప్పటికప్పుడు మీ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేస్తాం. ఈ పర్టికులర్ ఇన్స్టిట్యూట్ ఎందుకు స్థాపించారనేది మీకు అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే పేద బడుగు వర్గాల రూరల్ ఏరియా ప్రజల కోసం ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగానే తొంభై రెండు శాతం మంది విద్యార్థులు కంప్లీట్గా జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి రావడం జరిగింది. వీళ్ళందరికీ వసతితో కూడిన విద్యా బోధన ఇస్తూ ఉపాధి కల్పించేలాగా మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. రాగల నా ఆరు సంవత్సరాల్లో వాళ్ళు ఖచ్చితంగా మంచి నైపుణ్యతతో ఇక్కడి నుంచి బయటికి వెళ్తారని ఆశిస్తున్నాము. Thank.